radish fry చేసి చూపించిన చాలా టేస్టీగా చాలా క్విక్గా అయిపోతుంది, ట్రై చేసేయండి. రాడిష్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రాడిష్లో ఫైబర్, పొటాషియం అలాగే విటమిన్ డి ఇవన్నీ ఉండటం వల్ల రాడిష్ చాలా హెల్త్కి మంచిది. కానీ రాడిష్ తిన్న రోజు కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయమంటారు, అదేంటో మీకు తెలిస్తే చెప్పేయండి. రాడిష్ని పైన పీలంతా కూడా తీసేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పోపులు అస్సలు మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే ఫ్రై టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పోపులు మాడిపోతాయి, దానివల్ల ఫ్రై టేస్ట్ బాగుండదు. మీడియం ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేసుకోవాలి. పోపులన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత రాడిష్ ముక్కలు వేసేసుకోవాలి. రాడిష్ ముక్కలు బాగా మందంగా కాకుండా పల్చగానే చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అంతా కూడా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోండి. లిడ్ క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. హాఫ్ అన్ అవర్ ఫ్రై అవడానికి టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. రాడిష్ ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు లైట్గా కారం వేసుకోండి. ఆల్రెడీ ఎండుమిర్చిని వేసాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోండి. కారం వేసుకోవడం నచ్చని వాళ్ళు ఎండుమిర్చినే ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేసుకోండి మీ కారానికి తగ్గట్టు. కారం వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాని వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది.
టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేంత వరకు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసి టమాటా ముక్కల్ని మగ్గించేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మీకు నచ్చితే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల ఫ్రైకి మంచి టేస్ట్ ఉంటుంది. నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా వేసేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లోకైనా పప్పులోకైనా. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. Subscribe for more videos.